ఈ నెల ఎనిమిదిన కర్నూలు అంబేద్కర్ భవన్లో మాదిగ కుటుంబాల మేళా నిర్వహించనున్నట్లు నిర్వాహకులు రామాంజనేయులు తెలిపారు. ఈ కార్యక్రమానికి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పోనుగోటి కృపాకర్ మాదిగ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారు. ఈ సందర్భంగా మాదిగ విద్యార్థులు, ఉద్యోగాలు పొందిన వారు, పదోన్నతులు సాధించిన వారికి సన్మాన కార్యక్రమాలు ఉంటాయని వెల్లడించారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ అంబేద్కర్, జోహార్ జోహార్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
తీస్తాను నిమిషం. వేసానా? వద్దురా, ఎనికి ఎనికి కొంచెం ఎనికి ఎనికి కొంచెం.
జనవరి ఎనిమిదవ తారీఖున గురువారం సాయంత్రం ఐదు గంటలకు అంబేద్కర్ భవనంలో మాదిగ కుటుంబాల మేళా కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు శాసనసభ్యులు దస్తగిరి గారిని, అదేవిధంగా నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారిని ముఖ్య అతిథులుగా, అదేవిధంగా మాదిగ దండోరా రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కృపాకర్ మాదిగను ఈ ముగ్గురు ముఖ్య అతిథులుగా, మరి అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మణిగాంధీ గారు, వెంకటస్వామి గారు, ఆ నుంచి వచ్చేసి మన మాజీ జెడ్పీసీసీ వెంకటస్వామి, ఇలాంటి వ్యక్తుల అందరినీ ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే మాదిగలు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అభివృద్ధి చెందాలి అనే ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్తా ఉన్నాం. ఇంతవరకు గత ముప్పై సంవత్సరాల క్రితం మాదిగ దండోరా ఏర్పాటయ్యి ఈ కర్నూలు జిల్లాలో ముప్పై సంవత్సరాలు అవుతుంది జనవరి ఎనిమిదో తారీఖుతో. అందుకని ఒక పెద్ద వార్షికోత్సవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో వర్గీకరణ ఏదైతే సాధించుకున్నామో ఆ సాధించుకున్న ఫలాలను మరి ప్రభుత్వం అమలు చేసే విధంగా, అదేవిధంగా ఆ అమలు చేస్తూ ఉన్న క్రమంలో మాదిగ విద్యార్థులు ఉద్యోగ ఉద్యోగులుగా కావాలంటే వాళ్ళని పదోన్నతులు ఉద్యోగస్తులు పదోన్నతులు పొందాలంటే వారిని చైతన్యం చేయడంలో విద్యార్థులు చాలామంది ఉచిత కోచింగ్లు తీసుకోవడానికి కూడా ముందుకు వచ్చే విధంగా తయారు చేయడము, ప్రైవేటు కోచింగ్లు ఏదైతే ఉన్నాయో వేల కొద్ది లక్షల కొద్ది మాదిగ విద్యార్థులు ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా ఏదైతే ఉందో అది ఎక్కడో రాయలసీమకు మారుమూలంలో తిరుపతిలో పెట్టారు. మరి మాజీ రాజధాని అయిన కర్నూలు జిల్లాలో మరి ఎస్సీ స్టడీ సర్కిల్ పెట్టి ఇక్కడ విద్యార్థులకు ఉచిత కోచింగ్లు ఏదైతే అందించాలనో అట్లా అందించాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి మాదిగ విద్యార్థులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు, మేధావులు ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున జనవరి ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు అంబేద్కర్ భవనంలో అందరూ రావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం.
మీ పేరు?
ఈ కార్యక్రమంలో మరి మా నాయకులు మరి గున్నా మార్క్ గారు, ప్రొఫెసర్ పుణ్యశేషుడు గారు, లుకందర్ గారు, అదేవిధంగా మా గిడ్డన్న, మరి జా జాయింట్ యాక్షన్ కమిటీ గిడ్డన్న గారు, అదేవిధంగా మద్దయ్య గారు ఇంకా ఇచ్చేసే ఇచ్చేసే వాళ్ళు ఉన్నారు.
మీ పేరు?
నా పేరు రామాంజనేయులు, అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ రామాంజనేయులు.
ఓకే.